హాయ్ అందరికీ, ఇది వచ్చేసి మా క్లీన్ కార birthday party part two అండి. బర్త్డే పార్టీ మా క్లీన్కు డ్యాన్స్తోనే స్టార్ట్ అయిందండి. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. అసలు ఏ సాంగ్ పెట్టినా ఆడుతూనే ఉంది, అస్సలు ఏడవలేదు. చాలా బాగా సపోర్ట్ చేసింది వాళ్ళ పేరెంట్స్కి. తను ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అది చేయించాము. చిన్నగా మేము సంగీత్ కూడా ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా అందరం కపుల్స్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరు డ్యాన్స్ అది చేశారు. ఇక్కడ నేను పోస్ట్ చేయట్లేదు, ప్రైవసీ అంటూ ఉంటుంది కదా. ఇంకోటి నేను మ్యూజిక్ సాంగ్స్ కూడా పెట్టడానికి ఉండదండి, నాకు కాపీ రైట్స్ పడిపోతాయి. అందుకని ఇంకా నేను మ్యూజిక్ కూడా తీసేసాను. చూడండి అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. మన లైఫ్లో ఇలాంటి పార్టీస్ అయ్యి జరుగుతూ ఉండాలండి, సో that మనము కొంచెం రీఛార్జ్ అవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు బిజీగా ఉంటాం కదా, ఫ్యామిలీ, పిల్లలు, అది ఇది అని. ఇలాంటి పార్టీస్లో మనం మంచి మన పర్సనల్ టైం కూడా స్పెండ్ చేయడానికి ఉంటుంది. మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం.